ఒకప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు పేరుతో సాగిన ఉద్యమం స్టీల్ ప్లాంట్ సాధించుకుంది. ఇక ప్లాంట్ ఏర్పాటు వరకు ఓకే, కానీ క్రమంగా రా మెటీరియల్ కొర, ఇతర సమస్యలతో విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాల్లో కూరుకుపోయింది. దీన్ని ప్రైవేటీపరం చేయడానికి మోదీ సర్కార్ గతంలో నిర్ణయం తీసుకుంది. దీనికి వ్యతిరేకంగా జరిగిన ఉద్యమాలు, అదే సమయంలో వచ్చిన ఫలితాలు, ఎన్నికలు ఫలితాల తర్వాత చోటు చేసుకున్న పరిణామాలతో కేంద్రం సైలెంట్ అయింది. ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ను సర్కార్ ఆధ్వర్యంలో నడిపేందుకు కేంద్రం సానుకూలంగా ఉందా? ప్రైవేటీకరణ ఆగిపోతోందా? ప్రజా పోరాటాలకు ఫలితం దక్కనుందా? స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేసేందుకు నిర్ణయించనుందా? ఏం జరగనుంది అసలు? విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరించే నిర్ణయంపై కేంద్ర సర్కార్ పునరాలోచనలో పడింది. ప్రభుత్వ రంగ సంస్థ అయిన స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో విశాఖ స్టీల్ను విలీనం విషయంపై కసరత్తు జరుపుతోంది. నష్టాలతో కొట్టుమిట్టాడుతున్న విశాఖ స్టీల్ ప్లాంట్ల నిర్వహణకు ప్రత్యామ్నాయాల అన్వేషణలో ఇదే కరెక్ట్ అని సర్కారు భావిస్తోంది. సో సెయిల్లో విలీనం చేసే అంశం దాదాపు ఫైనల్ అయినట్లే. రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు మూతపడి ఆర్థిక కష్టాలతో కొట్టుమిట్టాడుతున్న ప్లాంట్ను తిరిగి పూర్తిస్థాయి సామర్థ్యంతో నడిపేలా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఎన్నికల తర్వాత ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడటం, అందులో బీజేపీ కూడా భాగస్వామిగా ఉండటం, మరోవైపు 1300 రోజులకు పైగా కార్మికుల పోరాటాలు వెరేసి ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. 2030 నాటికి భారత్లో 300 మిలియన్ టన్నుల స్టీల్ ఉత్పత్తి చేయాలని కేంద్ర లక్ష్యం. అందుకు సెయిల్ ఒక్కదానితోనే లక్ష్యం చేరాలంటే మరో 30 ఏళ్లు పని వేచి చూడాల్సి ఉంది. ఇక 1 మిలియన్ ఇనుమును అదనంగా చేయాలంటే సెయిల్కు 7 ఏళ్ల సమయం పడుతుంది. ఇక్కడే కేంద్రం ఆలోచనలు పూర్తిగా మారిపోయాయి. వీటి విలీనం ద్వారా ఏడాది సమయంలోనే ప్రస్తుతం సెయిల్కు ఉన్న 20 మిలియన్ టన్నుల సామర్థ్యం నుంచి 27.5 మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యానికి చేరడానికి ఏడాది సమయం సరిపోతుంది.
ప్రస్తుతం సెయిల్ వద్ద 200 ఏళ్లకు సరిపడేంత గనులు ఉన్నాయి. విశాఖ స్టీల్కు ముడిసరుకే అసలు సమస్య. సెయిల్లో విలీనం చేస్తే ముడిసరుకు కొరత తీరుతుంది. ఇక అంతకు మించి లక్ష్యం చేరడానికి అవసరమైన సామర్థ్యం చేకూరుతుంది. తద్వారా ఉత్పత్తి పెరగడమే కాదు, వివిధ సంస్థల నుంచి తీసుకున్న వేల కోట్ల రూపాయల అప్పులు తీర్చేసి లాభాల్లోకి రావచ్చని అంచనా వేస్తోంది కేంద్ర సర్కార్. సెయిల్లో స్టీల్ ప్లాంట్ విలీనం జరిగితే దానికి సంబంధించిన భూములను ఇచ్చేందుకు కేంద్రం సిద్ధమైనట్టు వార్తలు వస్తున్నాయి. కంపెనీకి వివిధ బ్యాంకులు రుణాలు వచ్చాయి. ఇక ప్లాంట్ భూముల విక్రయం అంశాన్ని పరిశీలిస్తుందంట కేంద్రం. విలీన ప్రాతిపాదనపై స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా ఎన్ఎండిసితో చర్చలు జరుగుతున్నాయి. ఇక విలీనానికి కొన్ని సాంకేతిక అంశాలు అడ్డుపడుతున్నా పరిష్కారం ఆలోచిస్తున్నామని కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పేర్కొన్నారు. ఇటీవల కేంద్ర ఉక్కు మంత్రి కుమారస్వామి, రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్లు విశాఖ పర్యటనలో స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ కాకుండా చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. ఉక్కు భూముల్లో ఎన్ఎండిసి పెల్లెట్ ప్లాంట్ ఏర్పాటుపై చర్యలు జరుగుతున్నాయి. ఇక పెల్లెట్ ప్లాంట్ ఏర్పాటుకు అవసరమైన 1500 నుంచి 2000 ఎకరాల స్టీల్ ప్లాంట్ భూములను ఇచ్చే యోచనలో కేంద్రం ఉన్నట్లు సమాచారం. సౌత్లో సెయిల్కు పెద్దగా మార్కెటింగ్ వ్యవస్థ లేదు. స్టీల్ ప్లాంట్ను టేక్ ఓవర్ చేసుకుంటే ప్రభుత్వాలు ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఈ విలీనంతో కనీసం 30,000 కోట్ల రూపాయలు ఆదా అవుతుంది. వెంటనే ఉత్పత్తి మొదలవుతుంది. విశాఖ ప్లాంటుకున్న ఇనుప గనుల సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుంది. పైగా టన్నుకు కనీసం 5 నుంచి 6 వేల ఉత్పత్తి వ్యయం తగ్గుతుంది. విశాఖ నుంచి వివిధ రాష్ట్రాలకు, విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసేందుకు పోర్టులు సైతం ఇక్కడ ఉన్నాయి. ఇది సెయిల్కు కలిసిస్తుందని అంచనా వేస్తున్నారు విశాఖ స్టీల్ అధికారులు. ఇక మొత్తానికి వచ్చే బడ్జెట్లోపు స్టీల్ ప్లాంట్ అంశం ఓ కొలిక్కి రావచ్చని అంచనా వేస్తున్నారు.
ఒకప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు పేరుతో సాగిన ఉద్యమం స్టీల్ ప్లాంట్ సాధించుకుంది. ఇక ప్లాంట్ ఏర్పాటు వరకు ఓకే, కానీ క్రమంగా రా మెటీరియల్ కొర, ఇతర సమస్యలతో విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాల్లో కూరుకుపోయింది. దీన్ని ప్రైవేటీపరం చేయడానికి మోదీ సర్కార్ గతంలో నిర్ణయం తీసుకుంది. వచ్చిన ఎన్నికలు ఫలితాల తర్వాత చోటు చేసుకున్న పరిణామాలతో కేంద్రం సైలెంట్ అయింది. విశాఖ స్టీల్ ప్లాంట్ను సర్కార్ ఆధ్వర్యంలో నడిపేందుకు కేంద్రం సానుకూలంగా ఉందా? ప్రైవేటీకరణ ఆగిపోతోందా? ప్రజా పోరాటాలకు ఫలితం దక్కనుందా? స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేసేందుకు నిర్ణయించుకుందా? ఏం జరగనుంది? రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీరామ్ ఫోన్ లైన్లో ఉన్నారు. శ్రీరామ్,
స్వాతి, విశాఖ స్టీల్ ప్లాంట్ కు సంబంధించి సందిగ్ధత కొనసాగుతుంది. ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరిస్తున్నారు అని అంటూ ఒక పక్కన విపక్షాలు పూర్తి స్థాయిలో ఆందోళన చేస్తుంది. అలాగే కార్మికులు కూడా దీనిపైన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు దీనికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీపరం కానివ్వమని రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి లోకేష్, అలాగే స్థానిక ఎమ్మెల్యే గాజువాక పల్లా శ్రీనివాసరావులు కూడా గత కొన్ని రోజుల నుంచి ప్రకటిస్తూ వచ్చారు. ఈ నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ కు సంబంధించి మళ్ళీ కార్మికుల్లో ఆశలు చిగురిస్తున్నాయి. అయితే స్టీల్ ప్లాంట్ కు సంబంధించి ఉద్యోగులు కావాల్సిన దానికంటే ఎక్కువ సంఖ్యలో ఉన్నారని స్టీల్ ప్లాంట్ కు సంబంధించిన మంత్రి, ఉప మంత్రి కూడా ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో అసలు ప్లాంట్ కు సంబంధించి ఏం జరుగుతుందనే ఒక గందరగోళ పరిస్థితి అయితే కొనసాగుతుంది. అయితే దీనికి చెక్ పెట్టే విధంగా ఇప్పుడు కొత్త ప్రతిపాదనలు అయితే తెరపైకి తీసుకువస్తున్నారు. ముఖ్యంగా ఈ స్టీల్ ప్లాంట్ ను సెయిల్లో విలీనం చేస్తే ఈ ప్రైవేటీకరణ సమస్య పూర్తిగా తొలగిపోతుందనే అభిప్రాయం అయితే అన్ని వర్గాల్లోనూ వ్యక్తమవుతుంది. ఈ ప్రతిపాదనను ఆ స్టీల్ ప్లాంట్ కు సంబంధించిన కార్మికులే తెరపైకి తీసుకువచ్చారు. దీనిపైన ప్రస్తుతం కేంద్రంలో కూడా ఆ చర్చ జరుగుతుందని, సెయిల్లో విలీనం చేస్తే ఎలా ఉంటుంది అనే ఒక చర్చ అయితే ఉన్నత స్థాయిలో కొనసాగుతుందని తెలుస్తుంది. సెయిల్లో విలీనం చేయటం ద్వారా ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ కు ఉన్న సొంత గనుల సమస్య అనేది తీరుతుందనేది కార్మికులు చెప్తున్న మాట. ఇదే కోవలో సెయిల్లో ఉంటే పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వ రంగ సంస్థగానే ఉండిపోతుందని, ప్రైవేటీకరణ చేయాల్సిన అవసరం కూడా ఉండదని, పెద్ద ఎత్తున డబ్బు కూడా ఆదా అవుతుందనే ఒక అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేటీకరణ కానివ్వబోమని చెప్తున్నప్పటికీ కూడా కేంద్రం నుంచి ఎలాంటి స్పందన వస్తుందనేది మాత్రం కొంత సందిగ్ధత కొనసాగుతుంది. ఇప్పటికీ స్టీల్ ప్లాంట్ కు సంబంధించి రోజుకో ప్రకటన వస్తుంది. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఎక్కువ సంఖ్యలో ఉన్నారని, ఉద్యోగులను పక్క ప్లాంట్లకు బదిలీ చేస్తామని, ఉద్యోగుల సంఖ్యను తగ్గించే ప్రయత్నం చేస్తామని ఇలా రకరకాల వార్తలు అయితే ప్రచారంలోకి వస్తున్నాయి. అయితే వీటన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం తరపున మాత్రం స్థానిక ప్రజాప్రతినిధులు ఖండిస్తున్నారు. అలాగే లోకేష్ తో పాటు చంద్రబాబు నాయుడు కూడా దీనిపైన స్పష్టంగా చెప్పడం జరిగింది, ప్రైవేటీకరణ కానివ్వమని. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున చొరవ తీసుకొని కేంద్ర ప్రభుత్వానికి ఈ సెయిల్లో విలీనం ప్రతిపాదనలు తీసుకువెళ్తే ఫలితం ఉంటుందనే అభిప్రాయం అయితే కార్మిక వర్గాల్లో వ్యక్తమవుతుంది. దీనికి సంబంధించి కేంద్రం నుంచి ఎటువంటి స్పందన వ్యక్తమవుతుందనేది కొంత ఆలోచించాల్సిన విషయం అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్లాంటును ప్రైవేటీకరించడానికి సుముఖంగా లేని నేపథ్యంలో ఎన్డీఏ కూటమిలోనే కీలక భాగస్వామి కూడా కావటంతో పూర్తి స్థాయిలో కూడా దీనిపైన ఒక నిర్ణయానికి వచ్చే పరిస్థితి లేదు. ఆ ప్రైవేటీకరణ అయితే ఇప్పటికిప్పుడు ఉండే అవకాశం లేదనే అభిప్రాయం కూడా కార్మికుల్లో వ్యక్తమవుతుంది. Swathi.
Right, thank you Sriram, thanks for the details.